హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్షేత్రమితి TET+DSC రెండిటికి ఉపయోగపడేటువంటి ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. ఫస్ట్ వన్, త్రిభుజ భూమి 6 సెంటీమీటర్లు, ఎత్తు 4 సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యం అడిగారు. త్రిభుజ వైశాల్యాన్ని formula A equal to half into BH. So half into base వచ్చేసి 6, హైట్ వచ్చేసి 4, 2 వన్స్ 2 3 సమ్మ, 3 ఫోర్స్ వచ్చేసి 12 అవుతుంది. 12 స్క్వేర్ సెంటీమీటర్స్. కానీ ఇక్కడ మనకి వైశాల్యం అనేది చదరపు మీటర్లో ఉంది. సో 12 by 10 power 4 square meters అవుతుంది. సో 12 by 10 power 4 అంటే దాన్ని 1.2 into 10 power -3 square మీటర్గా రాసుకోవచ్చు. సో 1.2 into 10 power -3 అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is right answer. Next one, త్రిభుజ భూమి 11 సెంటీమీటర్లు, బి ఈక్వల్ టు 11 సెంటీమీటర్లు ఇచ్చారు. అలాగే వైశాల్యం వచ్చేసి 220 చదరపు సెంటీమీటర్లు. అయితే ఎత్తు ఎంత అని చెప్పి అడిగారు. A equal to half into BH, A వచ్చేసి 220 equal to half into 11 into H అమ్మ. So 11 ones 11 twenties. So H equal to 20 into 2 40 centimeters వస్తుంది. ఇక్కడ 40 సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, త్రిభుజ ఎత్తు దాని భూమికి 2 రెట్లుంది. దాని వైశాల్యం 400 చదరపు సెంటీమీటర్లైన భూమి అని చెప్పి అడిగారు. త్రిభుజ ఎత్తు అనేది భూమికి 2 రెట్లుందన్నారు. దాని వైశాల్యం ఏ ఈక్వల్ టు 400 చదరపు సెంటీమీటర్లు అయితే భూమి అడిగారు. చూడండి, A equal to half into base into height. So A వచ్చేసి 400 అమ్మ, half into B into H వచ్చేసి 2b అని ఇచ్చారు. 2 2 క్యాన్సిల్ అయిపోతుంది. సో బి స్క్వేర్ వచ్చేసి 400. సో దాని నుంచి బి వచ్చేసి రూట్ 400 అంటే 20 వస్తుంది. ఇక్కడ చదరపు సెంటీమీటర్లో ఉంది కాబట్టి భూమి కూడా సెంటీమీటర్లు వస్తుంది. సో 20 సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Triangle ఏబీసీలో angle ఏ వచ్చేసి 90 డిగ్రీస్ అమ్మ. అలాగే ఏ నుండి బీసీ మీద గీయబడిన లంబం ఇది ఏ బి సి. ఏ నుంచి బీసీ మీదకి ఒక లంబాన్ని గీశారట.
ఆ లంబం పొడవు ఏడి మరియు ఏబి 5 సెంటీమీటర్స్ అన్నారు. అలాగే బీసీ వచ్చేసి 13 సెంటీమీటర్స్ ఇచ్చారు. ఏసీ వచ్చేసి 12 సెంటీమీటర్స్ ఇచ్చారు. అయితే ఏడి పొడవు ఎంత అని చెప్పి అడిగారు. చూడండి, దీన్ని సింపుల్గా మనం చేయొచ్చు. హాఫ్ ఇంటూ బేస్ వచ్చేసి ఏబి, అలాగే హైట్ వచ్చేసి ఏసీ, ఇది ఏరియా అవుతుంది. అలాగే ఇంకో ఫార్ములా ప్రకారం హాఫ్ ఇంటూ బేస్ వచ్చేసి బీడీ, హైట్ వచ్చేసి ఏడి అవుతుంది. ఈ హాఫ్ హాఫ్ క్యాన్సిల్ అయిపోతుంది. ఏబి అనేది 5, ఏసీ అనేది 12, అలాగే బీడీ అనేది 13, ఏడి అనేది తెలియదు. సో 12 ఫైవ్స్ వచ్చేసి 60, 60 by 13 equal to AD అవుతుంది. సో 13 ఫోర్స్ 13 సిక్సెస్ ఇంకా అలా వస్తూ ఉంటుంది. సో అప్రాక్సిమేట్లీ 4.6 వస్తుందమ్మా. So option 2 is right answer. Next one, triangle పీక్యూఆర్లో QS perpendicular to PR అని చెప్పిచ్చారు. చూడండి, ఇది ట్రయాంగిల్ పీక్యూఆర్, ఇక్కడ పి, ఇది క్యూ, ఇది ఆర్. సో ఇక్కడ క్యూఎస్ వచ్చేసి, క్యూఎస్ అనేది ఎవరికి పర్పెండిక్యులర్గా ఉంది? పిఆర్కి పర్పెండిక్యులర్గా ఉంది. అలాగే ఇంకోటి వచ్చేసి ఆర్టీ, ఆర్టీ అనేది పీక్యూకి పర్పెండిక్యులర్గా ఉంది. అయితే పీక్యూ వచ్చేసి 4 సెంటీమీటర్స్ ఇచ్చారు. అలాగే పిఆర్ వచ్చేసి 8 సెంటీమీటర్స్ ఇచ్చారు. ఆర్టీ వచ్చేసి 6 సెంటీమీటర్స్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఏం కనుక్కోమన్నారంటే క్యూఎస్ కనుక్కోమన్నారు. Half into QS into PR, half into QS into PR equal to దీన్ని బేస్గా తీసుకున్నప్పుడు half into PQ into TR అవుతుంది లేదా ఆర్టీ అవుతుంది. ఈ హాఫ్ హాఫ్ క్యాన్సిల్ అయిపోతుంది. క్యూఎస్ తెలియదు, కనుక్కోవాలి. పిఆర్ వచ్చేసి 8 అమ్మా. అలాగే పీక్యూ అనేది 4, ఆర్టీ అనేది 6. సో 4 ones 4 twos 2 ones 2 threes అమ్మా. సో క్యూఎస్ వచ్చేసి 3 సెంటీమీటర్స్ వస్తుంది. 3 సెంటీమీటర్స్ అనేది ఇక్కడ ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, ఒక త్రిభుజ భూమి మరియు ఉన్నతులు 3:2 నిష్పత్తిలో ఉన్నాయి. భూమి అలాగే ఉన్నతి ఇవి రెండు 3:2 నిష్పత్తిలో ఉన్నాయి. అంటే బి అనేది 3x, H అనేది 2x అవుతుంది. వైశాల్యం వచ్చేసి ఏ ఈక్వల్ టు 108 ఇచ్చారు చదరపు సెంటీమీటర్లు. సో ఇక్కడ half into base into height equal to 108. So half into base వచ్చేసి 3x, height వచ్చేసి 2x equal to 108. 2 2 cancel అయితే 3 ones 3 36. X square అనేది 36 అమ్మా, అంటే ఎక్స్ వచ్చేసి 6 వస్తుంది. సో ఇక్కడ ఏం అడిగారంటే భూమి అడిగారు. ఇక్కడ బేస్ వచ్చేసి 3x కాబట్టి, బేస్ వచ్చేసి 3x కాబట్టి సో ఎక్స్ 6 వచ్చింది. సో 3 into 6 18 centimetres అవుతుంది.
So option 2 is right answer. Next one, త్రిభుజ రెండు భుజాల పొడవులు 2x plus 3 అలాగే x plus 7, దాని చుట్టుకొలత 5x plus 20 అని ఇచ్చారు. చుట్టుకొలత అంటే మూడు భుజాల కొలతల మొత్తము. ఓకే, ఇవి రెండు ఫస్ట్ యాడ్ చేద్దాం. 3 ప్లస్ 7 10 అవుతుంది. 2x plus x 3x అవుతుంది. సో ఇప్పుడు మూడు భుజాల కొలతల మొత్తం 5x plus 20 ఇచ్చారు కాబట్టి సో మూడో భుజం కొలత థర్డ్ సైడ్ రావాలంటే ఈ 5x plus 20లో నుంచి ఏం చేయాలంటే ఈ 3x plus 10ని సబ్ట్రాక్ట్ చేయాలి. సో 2x plus 10 వస్తుంది. సో 2x plus 10 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, triangle ఏబీసీలో AB equal to 6 సెంటీమీటర్లు. ఏబీని వ్యాసంగా తీసుకొని గీయబడిన వృత్తము దాని శీర్షం ద్వారా పోయిన ట్రయాంగిల్ ఏబీసీ వైశాల్యం అన్నారు. ఇక్కడ కండిషన్ ఇచ్చారు ఏసీ ఈక్వల్ టు బీసీ అని. సో ఇది ఒక వృత్తమమ్మ, ఇది కేంద్రము. ఈ వృత్త కేంద్రం గుండా పోయే జానే వ్యాసం అని చెప్పి అంటారు. ఇది ఏబీగా తీసుకోమన్నారు. అయితే ఈ శీర్షం వచ్చేసి సి అని చెప్పి ఇచ్చారు. ఇది ఒక అర్ధవృత్తంలో కోణం కాబట్టి ఇది లంబకోణం అవుతుంది. అయితే ఏసీ అనేది బీసీకి సమానం అని చెప్పి ఇచ్చారు. అయితే ఇక్కడ ఏం కనుక్కోమన్నారంటే ఏబి 6 సెంటీమీటర్స్ అని చెప్పించి ట్రయాంగిల్ ఏబీసీ వైశాల్యం అడిగారమ్మా. ఇది లంబకోణ త్రిభుజంలో కర్ణమమ్మ, అంటే డి అనేది 6 సెంటీమీటర్స్. సో వైశాల్యానికి కర్ణం ఇచ్చినప్పుడు లంబకోణ త్రిభుజ వైశాల్యంకి డి స్క్వేర్ బై 4 అవుతుంది. సో ఇక్కడ డి అనేది 6 కాబట్టి 6 స్క్వేర్ బై 4 అంటే 36 బై 4 అమ్మ, 4 నైన్స్, సో 9 వస్తుంది. 9 వచ్చేసి square centimetres. So 9 square centimetres అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is right answer. Next one, సంబాహు త్రిభుజ భుజం పొడవు 8 సెంటీమీటర్లని ఇచ్చారు. అయితే దాని వైశాల్యం అడిగారు. సో సంబాహు త్రిభుజ వైశాల్యం √3/4 ఏ స్క్వేర్ అవుతుంది. సో √3/4 ఇంటూ ఏ అనేది 8 కాబట్టి 8 into 8, 4 ones 4 twos అమ్మ. సో 16 √3 స్క్వేర్ సెంటీమీటర్స్ వస్తుంది. 16 √3 స్క్వేర్ సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one, సంబాహు త్రిభుజ భుజం పొడవు 10 సెంటీమీటర్లు అయితే దాని ఉన్నతి అడిగారు. ఏ ఈక్వల్ టు 10 సెంటీమీటర్లు అని ఇచ్చారు. సంబాహు త్రిభుజ ఉన్నతికి formula √3/2 into A. So √3/2 into 10, 2 ones 2 fives అమ్మ. సో 5 √3 సెంటీమీటర్స్ వస్తుంది. So option 3 is right answer. Next one, సంబాహు త్రిభుజ మూడు భుజాలను తాకుతూ గీయబడినటువంటి వృత్త వ్యాసార్థము r equal to 6 √3 centimetres అయితే ఆ త్రిభుజ వైశాల్యం అన్నారు. సంబాహు త్రిభుజ మూడు వృత్తాలను తాకేది అంతర్వృత్తము. సో అంతర్వృత్తం యొక్క వ్యాసార్థము R equal to A by 2 root 3 అవుతుంది. అయితే ఇక్కడ త్రిభుజ వైశాల్యం అడిగారు. సంబాహు త్రిభుజ వైశాల్యానికి formula root 3 by 4 A square. So ముందు ఏ కనుక్కుందాం. ఇక్కడ ఆర్ అనేది 6 root 3, 6 root 3 equal to A by 2 root 3. So A equal to 6 root 3 into 2 root 3, 6 2 12, 12 into 3 36 అవుతుంది. ఏ అనేది 36 సెంటీమీటర్స్ వస్తుంది. సో సంబాహు త్రిభుజ వైశాల్యము root 3 by 4 A square. So root 3 by 4 into 36 into 36, 4 ones 4 nines, 9 sixes 54, 9 threes 27 plus 5 32. So 324 root 3 square centimeters వస్తుంది. So 324 root 3 square centimeters అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is right answer. Next one, సంబాహు త్రిభుజ భుజం పొడవు 10 రూట్ 3 సెంటీమీటర్లు, అంటే A equal to 10 root 3 centimeters ఇచ్చారు. దాని మూడు శీర్షాల ద్వారా గీయబడిన వృత్త వ్యాసార్థం అన్నారు. సంబాహు త్రిభుజ మూడు శీర్షాల ద్వారా గీయబడినటువంటి వృత్తము పరివృత్తమవుతుంది. పరివృత్త వ్యాసార్థానికి formula R equal to A by root 3. So ఇక్కడ ఏ అనేది 10 root 3 by root 3, root 3 root 3 cancel అయిపోతే మనకి ఆర్ అనేది 10 సెంటీమీటర్స్ వస్తుంది. సో 10 సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, సంబాహు త్రిభుజ వైశాల్యము దాని ఎత్తు యొక్క వర్గంలో ఎన్నో వంతు ఉంటుంది అని అడిగారు. సంబాహు త్రిభుజ వైశాల్యానికి formula A equal to root 3 by 4 A square. ఇక్కడ దాని ఎత్తు యొక్క వర్గంలో ఎన్నో వంతు ఉంటుంది అని చెప్పిచ్చారు. ఇక్కడ సంబాహు త్రిభుజంలో ఎత్తుకు formula root 3 by 2 into A. So దాని నుంచి A equal to 2h by root 3 అవుతుంది. 2 ఇటు తీసుకెళ్తే మల్టిప్లై అవుతుంది, రూట్ 3 డివిజన్లోకి వెళ్తుంది. So A equal to root 3 by 4 into ఇక్కడ ఏ స్క్వేర్ ఉంది కాబట్టి 2h by root 3 into 2h by root 3, root 3 root 3 cancel, 2 ones 2 twos, 2 ones 2 ones. So A equal to h square by root 3 వస్తుంది. కాబట్టి 1 by root 3 times ఉంటుంది హెచ్ స్క్వేర్కి. హెచ్ స్క్వేర్కి ఎంత ఉంటుందమ్మా? 1 by root 3 times ఉంటుంది. సో 1 by root 3 times అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one, త్రిభుజ భుజాల పొడవులు వరుసగా 4 సెంటీమీటర్లు, 5 సెంటీమీటర్లు, 7 సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యము చుట్టుకొలతల నిష్పత్తి. ఇక్కడ ఏ అనేది 4 centimetres, B 5 centimetres, C 7 ఇచ్చారు. So A plus B plus C equal to 4 plus 5 plus 7 అంటే 16 వస్తుంది. సో ఎస్కి formula A plus B plus C by 2 అంటే 16 బై 2 అంటే 8 సెంటీమీటర్స్ వస్తుంది. సో ఎస్ మైనస్ ఏ కనుక్కుంటే 8 మైనస్ 4 4 వస్తుంది. S minus B 8 minus 5 3 వస్తుంది. S minus C 8 minus 7 1 వస్తుంది. సో త్రిభుజ వైశాల్యము square root of S into S minus A into S minus B into S minus C. So square root of S అనేది 8, S minus A 4, S minus B 3, S minus C 1. So చూడండి, ఇక్కడ 4 అనేది బయటకు వస్తే 4 రూట్ 6 వస్తుంది. అలాగే చుట్టుకొలతల నిష్పత్తి, చుట్టుకొలత అంటే సమ్ ఆఫ్ 3 సైడ్స్ అమ్మ, అది 16 అవుతుంది. ఇప్పుడు ఈ రెండింటి యొక్క నిష్పత్తి అంటే ఏ రెండింటి నిష్పత్తి? వైశాల్యము చుట్టుకొలతల నిష్పత్తి. So 4 root 6 is to 16, 4 ones 4 fours. So root 6 is to 4 వస్తుంది. ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో అది లేదు. సో రూట్ 6 is to 4 అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, త్రిభుజ భుజాల పొడవులు 5 సెంటీమీటర్లు, 12 సెంటీమీటర్లు, 13 సెంటీమీటర్లు అయినా ఆ త్రిభుజ 3 శీర్షాల గుండా గీయబడిన వృత్త వ్యాసార్థము ఎన్ని సెంటీమీటర్లు అన్నారు. ఇది లంబకోణ త్రిభుజాన్ని సూచిస్తుందమ్మా. 5, 12, 13. త్రిభుజ శీర్షాల గుండా గీయబడే వృత్తము పరివృత్తమవుతుంది. సో పరివృత్త వ్యాసార్థానికి ఫార్ములా కర్ణము బై 2 అవుతుంది. ఇక్కడ కర్ణం అనేది 13 కాబట్టి 13 బై 2 అంటే 6.5 సెంటీమీటర్స్ వస్తుంది. సో 6.5 అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, చతుర్భుజ కర్ణము 24 సెంటీమీటర్లు, దాని మీద గీయబడిన ఉన్నతుల పొడవులు 8 సెంటీమీటర్లు, 10 సెంటీమీటర్లు అయితే ఆ చతుర్భుజ వైశాల్యం అన్నారు. ఇక్కడ చతుర్భుజ వైశాల్యానికి formula A equal to D by 2 into H1 plus H2. So ఇక్కడ డి అనేది 24 ఇచ్చారు, H1 వచ్చేసి 8 సెంటీమీటర్స్, అలాగే H2 వచ్చేసి 10 సెంటీమీటర్స్. 2 ones 2 12 అమ్మ. సో 12 ఇంటూ 18, 12 ఇంటూ 18 అనేది 216 అవుతుంది. సో 216 అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Next one, trapezium సమాంతర భుజాలు 9 సెంటీమీటర్లు, 7 సెంటీమీటర్లు, దాని మధ్య దూరం 6 సెంటీమీటర్లు అయితే ఆ ట్రెపీజియం వైశాల్యం అడిగారు.
ఇక్కడ ఏ వచ్చేసి 9 సెంటీమీటర్స్ ఇచ్చారు, బి 7 సెంటీమీటర్స్ ఇచ్చారు, మధ్య దూరం హెచ్ వచ్చేసి 6 సెంటీమీటర్లు ఇచ్చారు. సో ట్రెపీజియం వైశాల్యం అంటే h by 2 into A plus B. H అనేది ఇక్కడ 6, 6 బై 2 ఇంటూ 9 ప్లస్ 7, 2 వన్స్ 2 త్రీస్ అమ్మ. సో 3 ఇంటూ 16, 3 ఇంటూ 16 అంటే 48 చదరపు సెంటీమీటర్స్ వస్తుంది. కానీ ఇక్కడ ఆన్సర్ అనేది చదరపు మీటర్లో ఉంది కాబట్టి బై 10,000 వేస్తాము. సో ఇక్కడ ఆల్రెడీ 2 ప్లేసెస్ ఉన్నాయి కాబట్టి 0.0048 చదరపు మీటర్లు అవుతుంది. 0.0048 చదరపు మీటర్లు అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, trapezium సమాంతర భుజాల పొడవులు 5:3 నిష్పత్తిలో ఉన్నాయి. దాని మధ్య దూరము 16 సెంటీమీటర్లు. ట్రెపీజియం వైశాల్యం 960 చదరపు సెంటీమీటర్లైన ట్రెపీజియం సమాంతర భుజాల పొడవుల మొత్తం అని చెప్పి అడిగారు. సో ఇక్కడ h by 2 into A plus B equal to 960 అమ్మ. ఇక్కడ హెచ్ అనేది 16 ఇచ్చారు. 16 by 2 into A plus B equal to 960, 2 ones 2 eights అమ్మ. So A plus B equal to 960 by 8 అంటే 120 వస్తుంది. సో ఇక్కడ ఇవి ఏ రేషియోలో ఉన్నా అవి ఇక్కడ ఇది 16 కాబట్టి 120నే వస్తుంది. సో 120 అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, trapezium సమాంతర భుజాల్లో ఒక భుజం పొడవు 5 సెంటీమీటర్లు, భుజాల మధ్య దూరం హెచ్ ఈక్వల్ టు 4 సెంటీమీటర్లు, దాని వైశాల్యం 16 చదరపు సెంటీమీటర్లు అయితే రెండో భుజం పొడవు ఎంత? వైశాల్యం ఎంత ఇచ్చారు? 16 చదరపు సెంటీమీటర్లు అని ఇచ్చారు. So A equal to h by 2 into A plus B. So ఇక్కడ ఏ అనేది 16, హెచ్ వచ్చేసి 4 by 2 into 5 plus B అవుతుంది. 2 ones 2 twos, 2 ones 2 eights. So 8 equal to 5 plus B. So B equal to 8 minus 5 అంటే 3 సెంటీమీటర్స్ వస్తుంది. ఇక్కడ 3, ఇక్కడ సెంటీమీటర్స్లో లేవమ్మా, ఆన్సర్ అనేది మీటర్లు అడిగారు కాబట్టి 3 బై 100, 3 బై 100 అంటే 0.03 మీటర్స్ అవుతుంది. సో 0.03 మీటర్స్ అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. Next one, సమాంతర చతుర్భుజ భూమి 5 సెంటీమీటర్లు, ఎత్తు హెచ్ ఈక్వల్ టు 3 సెంటీమీటర్లు అయితే వైశాల్యం అడిగారు. సమాంతర చతుర్భుజ వైశాల్యం అనే formula A equal to BH. So B వచ్చేసి 5, హెచ్ 3, 5 త్రీస్ వచ్చేసి 15. సో ఇవి స్క్వేర్ సెంటీమీటర్స్ అమ్మ. కానీ దీన్ని మనం మీటర్లో మార్చినట్లయితే 15 బై 10,000 square meters అవుతుంది. కానీ 15 by 10,000, 15 by 10,000 అంటే 0.0015 square meters అవుతుంది. 0.0015 square meters అనేది ఇక్కడ లేదు, డెసిమీటర్స్లో ఉంది. ఇక్కడ డెసిమీటర్స్లో ఉన్నప్పుడు ఇంటూ 100 చేయొచ్చమ్మా. అంటే 0.15 deci square meters అవుతుంది. 0.15 deci square meters అనేది ఇక్కడ ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక సమాంతర చతుర్భుజ ఎత్తు దాని భూమిలో 1/3వ వంతు ఉన్నది. దాని వైశాల్యం 192 చదరపు సెంటీమీటర్లు అయితే దాని ఎత్తు ఎంత అని అడిగారు. సమాంతర చతుర్భుజం ఎత్తు హెచ్ అనేది భూమిలో 1/3 అంటే బి ఇంటూ 1/3 ఉంది. వైశాల్యం ఏ ఈక్వల్ టు 192 చదరపు సెంటీమీటర్లు. ఇక్కడ ఫార్ములా బిహెచ్ అమ్మ, BH equal to 192, B into H వచ్చేసి B by 3 equal to 192. So B square equal to 192 into 3. So B square equal to 3 2 6, 3 nines 27, 3 ones 3 plus 2 5. ఇక్కడ బి స్క్వేర్ని మనం 24 హోల్ స్క్వేర్గా రాయొచ్చు, 576 అంటే. So B equal to 24 centimeters వస్తుంది. కానీ ఇక్కడ అడిగింది ఎత్తు. So H equal to B by 3. So 24 by 3 8 centimeters అవుతుంది. సో 8 సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ 4లో ఉంది. So option 4 is right answer. Next one, సమాంతర చతుర్భుజ భూమి ఎత్తుల నిష్పత్తి 5:2. ఇక్కడ బి is to H వచ్చేసి 5:2 ఇచ్చారు. వైశాల్యం, సమాంతర చతుర్భుజ వైశాల్యం 360 స్క్వేర్ మీటర్స్ అని ఇచ్చారు. ఇక్కడ దీని ఫార్ములా బిహెచ్ అమ్మ, BH equal to 360. ఇక్కడ ఈ 5:2 రేషియోలో ఉన్నాయి కాబట్టి బి అనేది 5x, H అనేది 2x అవుతుంది. So 5x into 2x equal to 360. 10x square equal to 360. 0 0 cancel. X square 36 అంటే ఎక్స్ వచ్చేసి 6 వస్తుంది. ఎక్స్ 6 కాబట్టి ఇక్కడ మనకి ఏం అడిగారో చూద్దాం. దాని భూమి అని చెప్పి అడిగారు. భూమి 5x కదమ్మా. భూమి 5x కాబట్టి 5 into 6, 5 sixes వచ్చేసి 30, 30 మీటర్స్ ఉంటుంది. దీన్ని సెంటీమీటర్స్లో మారిస్తే 3000 centimeters. So 3000 centimeters అనేది ఆప్షన్ 3లో ఉంది. So option 3 is right answer. PQRS సమాంతర చతుర్భుజంలో పిఎం పర్పెండిక్యులర్ టు ఎస్ఆర్ మరియు PN perpendicular to RQ. SR equal 12 centimeters, PM equal to 7.6 centimeters మరియు క్యూఆర్ ఈక్వల్ టు 8 సెంటీమీటర్స్ అయితే పిఎన్ విలువ అని చెప్పి అడిగారు. ఇది పీక్యూఆర్ఎస్ అనేటువంటి ప్యారలాగ్రామ్. పిక్యూఆర్ఎస్ S. చూడండి, ఈ పిఎం అనేది ఎస్ఆర్కి పర్పెండిక్యులర్గా ఉంది. అలాగే ఇంకోటి వచ్చేసి పిఎన్ వచ్చేసి ఆర్క్యూకి పర్పెండిక్యులర్గా ఉంది. ఇది పిఎన్ అమ్మ, ఇది ఎం అమ్మ. PM into SR equal to PN into RQ అవుతుంది. So PM 7.6, so 7.6 into SR 12 అమ్మ, ఈక్వల్ టు పిఎన్ తెలియదు మనకు, కనుక్కోవాలి, ఇంటూ ఆర్క్యూ అంటే 8, 4 twos 4 threes 2 ones 2 threes 2 eights. So PN equal to ఏమొస్తుందంటే 3 into 3.8. So 3 eights 24, 3 threes 9, ఒక 2 11. సో 11.4 వస్తుంది. సో 11.4 సెంటీమీటర్స్ అనేది ఆప్షన్ 1లో ఉంది. So option 1 is right answer. Next one, rhombus కర్ణాల పొడవులు 6 సెంటీమీటర్లు 8 సెంటీమీటర్లు అయితే దాని చుట్టుకొలత అన్నారు. ఇది రాంబస్ అమ్మ. రాంబస్లో ఇదొక కర్ణం, ఇదొక కర్ణం, 6 సెంటీమీటర్లు 8 సెంటీమీటర్లు అని ఇచ్చారు. దీన్ని డివైడ్ చేయండి, 3 3 అవుతుంది. 8ని కూడా డివైడ్ చేస్తే 4 4 అవుతుంది. సో 3 4 కాబట్టి 5 వస్తుందమ్మ సైడు. రాంబస్ చుట్టుకొలతకు formula 4 into side. So 4 into 5, 4 into 5 అంటే 20 వస్తుంది. 20 సెంటీమీటర్స్ అనేది ఇక్కడ ఆప్షన్ 4లో ఉంది. So option 4 is right answer. Next one, rhombus కర్ణాల పొడవులు 12 సెంటీమీటర్లు 16 సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యం అడిగారు. రాంబస్ వైశాల్యం formula half into D1 into D2. So half into 12 into 16, 2 ones 2 sixes, 16 sixes వచ్చేసి 96 అమ్మ. సో 96 చదరపు సెంటీమీటర్స్ అవుతుంది. 96 చదరపు సెంటీమీటర్లు అనేది ఆప్షన్ 2లో ఉంది. So option 2 is right answer. Okay, thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.